Yeah, so light, so సాఫ్ట్నెస్తో రేషం dupion saree collection is here. And మొత్తం కూడా ఇది zari waves and colour combination చూసారా ఎంత ప్రెటీ ఉందో, లైక్ గ్రేప్ వైన్కి peach colour combination, dark pinkish wine అండి. గ్రేప్ వైన్ అంటే ఎగ్జాక్ట్ వైన్ కూడా కాదు, కలర్ మాత్రం అసలు సూపర్ ఉంది. డార్క్ కాంబినేషన్కి పీచ్ కలర్ అసలు కాంబినేషన్కి తీసుకోవచ్చు చీర అనిపిస్తుంది. అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి, అండ్ ఓపెన్ చూద్దాం. పళ్ళు గ్రాండ్గా చక్కగా బ్లెండ్ అయిపోయే దుపియానా శారీ అండి. బేసిక్గా దుపియానా అంటే కొంచెం టిష్యూ ఉంటుంది, సో ఇది రేషం అనమాట. చూడండి చక్కగా కుచ్చులు కూడా అలా నుంచోకుండా ఈజీగా పెట్టుకోవచ్చు మనము, ఇట్లా వస్తుంది. అండ్ పళ్ళు, బ్లౌజ్ చూద్దాం. వావ్, బ్లౌజ్ కూడా సూపర్ ఉంది, బ్రొకెట్ స్టైల్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి దగ్గర దగ్గర మీటర్ ఉన్నట్టుంది. And saree all over so beautiful combinations, fabric చాలా బాగుందండి. చక్కగా గ్రాబ్ it soon, super ఉంది.
So one more beautiful colour in gajji satin అండి. సో ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్కి రాయల్ బ్లూ కలర్కి మిడిల్లో తీసుకున్నారనమాట. కంప్లీట్ పికాక్ బ్లూ అని కాదు, కంప్లీట్ నేవీ బ్లూ అని చెప్పలేమన్నమాట. సో సెమీగా తీసుకున్నారు. Complete falling and light weight వస్తుంది శారీ అయితే. చాలా చాలా లైట్ వెయిట్, బాడీ హగ్గింగ్ ఉంటుంది. చాలా గ్రాండ్ లుకింగ్ శారీస్ అండి. వెరీ ప్రెటీ లుక్ ఉంటాయి అనమాట లిటరల్లీ కట్టుకున్నా కూడా. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న చిన్న గోల్డెన్ జరీ బూటీస్ విత్ వీవింగ్ వచ్చేసినాయి. టూ సైడ్స్ కూడా Kanjeevaram borders with weaving and కింద బార్డర్ డబుల్ బార్డర్ తీసుకున్నారండి. మనకి చూడొచ్చు ఇట్లా మీనాకారితో ఇది కూడా మనకి వీవింగ్ లోనే వచ్చేసింది అనమాట డబుల్ బార్డర్ ప్యాటర్న్ లో. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది మనకి. పళ్ళు ఆఫ్ the sari కూడా బ్యూటిఫుల్ పళ్ళు ఉంటుందండి. అండ్ బ్లౌజ్ పీస్ కూడా మనకి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this a complete look of the saree and grabs.
Beautiful most trending రామాంగో పట్టు శారీ కలెక్షన్ అండి. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీగా లైట్ వెయిట్ గా ఉంటుంది. అండ్ బోర్డర్ చూడండి, మంచి జరీ బోర్డర్, బిగ్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. చాలా క్లాసీగా ఉంది బోర్డర్ కూడా. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే అవసరం ఉందండి. బ్యూటిఫుల్ మీనాకరీ వీవింగ్ బంచెస్ తో హైలైట్ చేశారు. ఎంత బాగుందో అండి శారీ అయితే.
ఫీల్ అయితే మాత్రం సూపర్ గా ఉందండి. ఎందుకంటే నేను టచ్ చేసి చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా బాగుంది. అండ్ చూడండి, శారీ ఆల్ ఓవర్ లుక్ కూడా సూపర్ గా ఉందండి. వీవింగ్ బంచెస్, మీనాకరి వీవింగ్ బంచెస్ తో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో హైలైట్ చేశారండి. మనకి బ్యూటిఫుల్ క్యూట్ ఎలిఫెంట్స్ తో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో హైలైట్ చేశారు. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ బంచెస్ తో హైలైట్ చేశారండి. This is the shoulder border and down side border కూడా మంచి బిగ్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగా మీనాకరి క్యూట్ బంచెస్ అయితే క్యారీ అవుట్ అవుతాయి. చూడండి, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది శారీ. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి, సూపర్ గా ఉంది. అండ్ రిచ్ పళ్ళు, వావ్, అసలు పళ్ళు చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారు, గ్రాండ్ పళ్ళు ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ కలర్ తోనే వీవింగ్ బుటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ కి బోర్డర్ కూడా హైలైట్ చేశారు.
సో బ్యూటిఫుల్ శారీ అండి. మంచి వైలెట్ కలర్కి సంపెంగ పూ కలర్లోనే ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా యునిక్ కాంబినేషన్స్ ఇచ్చారనమాట. సో స్టాక్ అయితే మాత్రం వెరీ లిమిటెడ్ ఉంది. ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకుంటామండి. సో శారీ అంతా కూడా మనకి చెక్స్ ప్యాటర్న్లో తీసుకున్నారనమాట. హారిజాంటల్ లైన్స్లో జెరీ లైన్స్ ఇచ్చారు. పైన బార్డర్ వచ్చేసి సింపుల్ స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి చక్కగా డబుల్ బార్డర్తో పేరప్ చేశారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఉంటాయి కామన్గా. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, టిష్యూ బేస్ మీద తీసుకున్నారండి బ్లౌజ్ అయితే. టిష్యూ బేస్ మీద కూడా మనకి బ్లౌజ్ అంతా కూడా హారిజాంటల్ లైన్స్ ఉంటాయి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది కామన్గా. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అయితే. So this the complete look and grab. So one more beautiful saree అండి. బ్రిక్ రెడ్ కలర్లో అయితే తీసుకున్నారు. శారీ అయితే చాలా బాగుంది. పైతని బార్డర్స్ వస్తాయి టూ సైడ్స్ కూడా విత్ మీనాకారి వీవింగ్స్తో ఉంటుంది. శారీ అంతా కూడా చూడొచ్చు, ఇట్లాగా మనకి ఫ్లెమింగో డిజైన్ తీసుకొని వీవింగ్లో వచ్చేసింది అనమాట. అండ్ బార్డర్ కూడా చూడండి, కింద పైన వచ్చేసి చాలా చక్కగా పైతని బార్డర్స్ విత్ వీవింగ్ వస్తాయి. అండ్ మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది. టూ బార్డర్స్లో లాగా మనకి కింద ఏదైతే బార్డర్ తీసుకున్నారో సేమ్ ప్యాటర్న్ని టూ టైమ్స్ అయితే రిపీట్ చేయటం జరిగింది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ టసర్ జార్జెట్ ఫ్యాబ్రికే ఉంటుంది, ప్లెయిన్ విత్ బార్డర్ అయితే వస్తుంది. So this the complete look of the saree and two pieces మాత్రమే ఉన్నాయండి. So grab soon and thank you. So one more beautiful collection అండి. అసలు మంచి చినియా పట్టు ఫ్యాబ్రిక్లో వచ్చిందనమాట మనకి ఆల్ ఓవర్ the sari అనేది. So let's see the complete look of the saree ఎట్లా ఉంటుంది అనేసి. So this the complete look of the saree అండి. ఇది చూడటానికి మనకి కైండ్ ఆఫ్ బ్రౌన్ కలర్ లాగా ఉంది, కానీ dark wine colour with lavender కాంబినేషన్తో అయితే తీసుకున్నారు. బార్డర్స్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అనేది. హెవీ మొత్తం కూడా హెవీ వీవింగ్తో వస్తుందండి మనకి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా హెవీ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఉంటుంది. షోల్డర్ సైడ్ బార్డర్ చూడొచ్చు, లావెండర్ పైన గోల్డెన్ కలర్ జరీతో బ్యూటిఫుల్ బార్డర్ అనమాట. షోల్డర్ సైడ్ కూడా మనకి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు. కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు ఆఫ్ the sari చూడొచ్చు, హెవీ పళ్ళు వస్తుంది. అండ్ కంప్లీట్గా కూడా కల్నేత టోన్లో అయితే తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రొకేట్ బ్లౌజ్ ఉంటుంది, విత్ బార్డర్స్ వస్తాయి మనకి. కామన్గా టూ సైడ్స్ వచ్చేసి మనకి బార్డర్స్ ఉంటాయి. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, grab. So one more beautiful catalogue in orange colour అండి. అగైన్ ఆరెంజ్లో తీసుకున్నాము. సో because ఇన్ని ఆరెంజెస్ ఎందుకు తెప్పించాము అనేది కూడా చెప్తాను. సో ఒకే క్యాటలాగ్లో అండి, లిటరల్లీ మన దగ్గర వీవర్స్ దగ్గర కూడా ఇంత స్టాక్ అయితే ఉండట్లేదు అనమాట. సో దానికోసమని ఆరెంజ్ కలర్లోనే మల్టిపుల్ డిజైన్స్లో తీసుకొచ్చాము. సో కావాల్సిన వాళ్ళు ఒక్కొక్క వెరైటీలో ఒక్కొక్కటి అయితే గ్రాబ్ చేయండి, ఖచ్చితంగా అందరికీ శారీస్ అయితే అందుతాయి. And coming to this saree, so ఇది వచ్చేసి మనకి కంప్లీట్ రా మ్యాంగో ఫ్యాబ్రిక్లో ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ రా మ్యాంగో ఫ్యాబ్రిక్తో ఉంటుంది శారీ అంతా కూడా. మనకి ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు ఇన్ సిల్వర్ కలర్ జరీ అండి. చూడొచ్చు, సిల్వర్ కలర్ జరీ చాలా బాగుంది, నీట్గా ఎలివేట్ అవుతుంది. నైట్ టైం పార్టీస్కి కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. And coming to the border, so shoulder side చూడండి, చక్కగా స్మాల్ బార్డర్ తీసుకున్నారు. బార్డర్లో కూడా మనకి పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో మనకి మీనాకారి వీవింగ్ వస్తుంది అనమాట. కింద కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. బార్డర్లో కూడా మనకి ఫ్లవర్ బంచెస్ విత్ కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్లో ఉంటాయి. సో ఒక్కసారి అయితే కంప్లీట్ శారీ చూపిస్తున్నాను, చూడొచ్చు ఎంత బాగుంటుంది అనేసి. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ కూడా. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. సో రిచ్ పళ్ళు ఉంటుంది సెల్ఫ్ కలర్లోనే. సో శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే వస్తుందండి. బ్లౌజ్ కూడా బ్రొకేట్ ప్యాటర్న్ వస్తుంది, విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయన్నమాట. So this the complete look of the saree అండి. ఓన్లీ 5 పీసెస్ మాత్రమే ఉన్నాయి, గ్రాబ్స్. సో హాయ్ అండి, welcome back. One more beautiful pure crepe saree వస్తుంది అనమాట. సో ఆల్ ఓవర్ వచ్చేసి ఇట్లాగా మనకి ప్రింట్ థీమ్తో వస్తుంది. మంచి క్రీమ్ కలర్ తీసుకున్నారు శారీ అయితే. సో పైన కింద వచ్చేసి బ్యూటిఫుల్ గ్యాప్ బార్డర్స్ వస్తాయండి. Middle part of the saree అంతా కూడా చూడొచ్చు, ఇట్లా మనకి పిచ్ why print తీసుకొని ఎలిఫెంట్స్ అండి ఇట్లా తీసుకున్నారనమాట. చాలా నీట్గా ఉంది డిజైన్ అయితే, బ్యూటిఫుల్ ఉంటుంది. Middle part of the saree అనేది హెవీ ఉంటుంది. షోల్డర్ పార్ట్స్ కూడా చూడొచ్చు, మంచి బిగ్ బార్డర్ తీసుకున్నారు అనమాట. కంప్లీట్ గా కూడా బిగ్ బార్డర్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉంటాయి, విత్ కంప్లీట్ వీవింగ్ వస్తుంది అనమాట మనకి బార్డర్స్ అనేది. అండ్ this the beautiful పళ్ళు వస్తుంది మనకి. పళ్ళు కూడా చూడొచ్చు, గోల్డెన్ కలర్ లో చెక్స్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ this the butis blouse వస్తుంది. సో మనకి శారీ అంతా కూడా సింగిల్ కలర్ లో ఉంటుందండి. సో ప్యూర్ క్రేప్ వస్తుంది. So complete falling and body hugging ఉంటుంది అనమాట శారీ అయితే. So this the complete look of the saree and grabs. So one more beautiful colour combination, yellow with red colour border తో అయితే తీసుకున్నారు. So very traditional colour combination. So ఇది ఎల్లో కూడా మనకి డార్క్ టోన్ ఆఫ్ ఎల్లో కలర్లో తీసుకున్నారండి. నార్మల్ ఎల్లో కాదు, డార్క్ ఎల్లో కలర్లో వస్తుంది శారీ అనేది. సో చూద్దాం, త్రూ అవుట్ the sari వచ్చేసి సేమ్ ప్యాటర్న్ ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా పోచంపల్లి ప్రింట్తో తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి, బ్యూటిఫుల్ బార్డర్స్ అసలుకి మనకి చాలా నీట్గా ఇచ్చారు బార్డర్స్ అనేది. అండ్ మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది మనకి. పళ్ళులో కూడా పోచంపల్లి ప్రింట్ ఎట్లా అయితే తీసుకుంటారో సేమ్ ప్యాటర్న్లో మనకి పళ్ళు కూడా హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా బార్డర్లో కలర్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు.
So this the complete look of the saree అండి. Grab soon. One more nice combination అండి. ఇది కూడా చూడొచ్చు, కోటా ఫ్యాబ్రిక్లోని డిజైన్ అయితే లిటరలీ చాలా బాగుంది. Because combination బాగుందండి, వెరీ యూనిక్గా ఉందన్నమాట కాంబినేషన్ అయితే. త్రూ అవుట్ the sari చూపిస్తాను చూడండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇట్లాగా మంచి కాఫీ బ్రౌన్ కలర్లో కూడా లైట్ బ్రౌన్ కలర్ తీసుకొని హైలైట్ చేశారు. అంత పికాక్స్ కానీ ఫ్లోరల్ కానీ అంతా కూడా ప్రింట్ వస్తుందండి. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మంచి బ్రౌన్ కలర్లోని light brown colour followed by the Kanjeevaram border with weavings వస్తాయి అనమాట. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్స్ అనేది వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. అండ్ పళ్ళు ఎట్లా వచ్చిందో చూద్దాము. సో పళ్ళు కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు ఇచ్చేసారండి. సో this the rich పళ్ళు వస్తుంది మనకి కాంట్రాస్ట్ కలర్తో. బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్రౌన్ కలర్ మీద ఆ పికాక్ డిజైన్ అనేది మనకి ప్రింటింగ్లో వచ్చిందనమాట. శారీ ఎంత ప్రింట్లోనే ఉంటుందండి, బార్డర్స్ ఒక్కటే మనకి వీవింగ్లో ఉంటాయి. Multiple pieces ready to dispatch ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి శారీ అయితే ఖచ్చితంగా అందుతుంది, మిస్ చేసుకోవద్దు. Grabs. Thank you. So one more beautiful saree అండి. మంచి క్రీమ్ కలర్కి పికాక్ గ్రీన్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. శారీ అంతా కూడా మనకి క్రీమ్ కలర్తోనే ఉంటుంది. అసలు చూడండి ఎంత బాగుందో. పైన అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, కోటా ఫ్యాబ్రిక్ ఉంటుంది. కింద అంతా కూడా అగైన్ లోటస్ డిజైన్ అండి. బ్యూటిఫుల్ లోటస్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. Followed by the nice Kanjeevaram borders వస్తాయి. టూ సైడ్స్ కూడా మనకి కంచి బార్డర్స్, వీవింగ్ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Multiple pieces ready to dispatch ఉన్నాయి. అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు చూద్దాము. సో పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగండి, సేమ్ మనకి శారీలో ఎట్లయితే ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నారో సేమ్ ప్యాటర్న్తో మనకి పళ్ళు హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ పికాక్ గ్రీన్ కలర్తో బ్లౌజ్ ఇచ్చేసారనమాట. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ మీద ఫ్లవర్స్, స్మాల్ ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి. Just have look and grabs. So one more beautiful catalogue అండి. ఇవి వచ్చేసి మనకి కోటా ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము, విత్ కంచి బార్డర్స్ వస్తాయి. కోటా శారీస్ కాబట్టి శారీ అయితే కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా వెరీ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. సో చూడొచ్చు, శారీ అంతా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కోటాలో వస్తుంది, సిల్క్ కోటా వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్. That print చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్తో తీసుకొని హైలైట్ చేశారు. అండ్ బార్డర్స్ కూడా మనకి కంప్లీట్గా కూడా కాంజీవరం బార్డర్స్ విత్ వీవింగ్ వస్తాయి. షోల్డర్ పార్ట్ స్మాల్ బార్డర్ తీసుకున్నారు కదా, కింద బార్డర్ వచ్చేసి వెరీ రిచ్ బార్డర్ వస్తుంది విత్ వీవింగ్. పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కలర్తోనే హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చేసింది మనకి పళ్ళు కూడా. అండ్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా contrast colour with small flower బుటీస్ తీసుకొని అయితే మనకి హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి. Just have a look and grab soon.
సో బ్యూటిఫుల్ శారీస్ అండి, బర్డ్స్ ప్యాటర్న్లో తీసుకున్నాము. సో బర్డ్స్ ప్యాటర్న్ అనగానే స్క్రోల్ చేసేస్తున్నారా? కానీ ఆగండి, ఈ శారీస్లో కూడా మనకి ఒక స్పెషాలిటీ ఆఫ్ శారీస్ అనమాట. లాస్ట్ టైం మనం తెప్పించిన మూంగా శారీస్లో సేమ్ ప్యాటర్న్ బర్డ్ ఉంటుంది, సేమ్ ప్యాటర్న్ బార్డర్స్ ఉంటాయి. కానీ ఈ శారీ మనకి బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఇచ్చారు. సో షోల్డర్ పార్ట్లో చూడండి ఎంత బాగుందో, కడి బార్డర్, స్మాల్ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి చక్కగా మీడియం సైజ్ ప్యాటర్న్తో మనకి బార్డర్ హైలైట్ చేశారు. సో this the heavy పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి గోల్డెన్ కలర్ జెరీ లైన్స్ తీసుకున్నారు. అండ్ బ్లౌజ్ నేను చెప్పాను కదండి, బ్లౌజ్ చాలా యూనిక్గా పేరప్ చేశారు అని. సో ఒకసారి complete look of the sari చూపిస్తున్నాను with blouse. Just have a look and grab soon. Thank you. So one more beautiful colour అండి, మంచి గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి కంప్లీట్గా ఇట్లానే ఉంటుంది. పోచంపల్లి ప్యాటర్న్లో బుటీస్ ఉంటాయి. బార్డర్ కూడా మనకి పోచంపల్లి బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్ మీడియం సైజ్ ఖడీ బార్డర్ ఉంటుంది కింద, పైన వచ్చేసి small border with heavy weaving ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి ఇవన్నీ కూడా. సో మల్టిపుల్ పీసెస్ లేవు, సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి maroon colour blouse pair up చేశారనమాట ఇట్లాగా ప్లెయిన్లో. So this the complete look of the sari. So beautiful sari అండి, మంచి వామ్ పట్టు ఫ్యాబ్రిక్లో తీసుకున్నాం అనమాట. శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే complete look of the sari చూపిస్తున్నాను, జస్ట్ have a look అనమాట. శారీ వచ్చేసి మంచి బ్రౌన్ కలర్కి పీచ్ కలర్ బార్డర్తో ఇచ్చారు. మనకి శారీ అంతా కూడా బుటీస్ లాగా కనిపిస్తుంది కదా, కానీ ఇదంతా కూడా హారిజాంటల్ లైన్ అండి. మనకి మొత్తం కూడా కంప్లీట్ జరీతో ఎంబ్రాయిడరీలో వీవింగ్లో వస్తుంది. అండ్ బార్డర్ కూడా beautiful borders on the both sides. So చక్కగా షోల్డర్ సైడ్ బార్డర్ వచ్చేసి small border with complete floral pattern ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి medium size border followed by the floral bunches ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారు with beautiful hand made tassels ఉంటాయి. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా చక్కగా మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ వామ్ పట్టులోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చేసారనమాట. సో ఒకసారి అయితే శారీ కంప్లీట్ లుక్ చూపిస్తున్నానండి, just have look. One more beautiful sari అండి. ఇది వచ్చేసి మనకి మంచి మెజెంటా కలర్కి పికాక్ గ్రీన్ కలర్తో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో బాడీ కలర్ అంతా కూడా మంచి పికాక్ మెజెంటా కలర్ ఉంటుంది. మనకి బాడీలో కూడా చూసినట్లయితే గ్రీన్ అండ్ పికాక్ గ్రీన్ కలర్ని యూస్ చేస్తూ బుటీస్ అయితే తీసుకున్నారు. బార్డర్ వచ్చేసి మంచి పోచంపల్లి ప్యాటర్న్లో ఉంటుంది. కడీ బార్డర్ కింద వీవింగ్లో వస్తుందండి. రిచ్ పళ్ళు. సో this the rich పళ్ళు ఉంటుంది మనకి పోచంపల్లిలో. బ్లౌజ్ కూడా మనకి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్స్ ఉంటాయండి. So this the complete look of the sari and grabs. So one more beautiful colour అండి. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్రౌన్ కలర్లో అయితే పేరప్ చేశారు. మనకి బ్రౌన్ అన్ని కూడా మంచి కలర్స్ అవటం వల్ల బర్డ్స్ ప్యాటర్న్ అనేది చాలా నీట్గా ఎలివేట్ అవుతూ ఉంటుంది. అండ్ మనకి బర్డ్స్లో కూడా golden colour and silver colour two colours zaris అయితే యూస్ చేస్తూ హైలైట్ చేశారు. షోల్డర్ బార్డర్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ ఉంటుంది విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. And blouse.
This the complete look of the saree and grabs. ఇది వచ్చేసి మనకి డార్క్ రాణి పింక్ కలర్ శారీ అండి. మనకి పింక్ కలర్ మీద కంప్లీట్ గోల్డెన్ కలర్ తీసుకొని హైలైట్ చేశారు. శారీ అయితే ఫాలింగ్ ఉంటుందండి, కంప్లీట్గా కూడా మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అనే చెప్పచ్చు. Just minute. So ఇట్లా ఉంటుంది ఆల్ ఓవర్ the sari వచ్చేసి ఇట్లాగా బ్యూటిఫుల్ బర్డ్స్ ప్యాటర్న్ విత్ పళ్ళు వచ్చేసి మనకి వర్టికల్ జెరీ లైన్స్ తీసుకున్నారు. బార్డర్స్ కూడా మనకి నీట్గా కడీ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారండి. టూ సైడ్స్ కూడా నీట్గా కడీ బార్డర్స్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా పింక్ కలర్ డోలా బ్లౌజ్ వస్తుంది విత్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have. So one more beautiful colour అండి, మంచి బ్లాక్ విత్ మెరూన్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు శారీ అయితే. సో చూడొచ్చు త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి పోచంపల్లి ప్యాటర్న్లో ఉంటుంది. బ్యూటిఫుల్ శారీ అండి, అసలు చాలా చాలా బాగున్నాయి అనమాట శారీస్ అయితే. మనకి షోల్డర్ బార్డర్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి చక్కగా పోచంపల్లి ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి కింద బార్డర్ కూడా చాలా నీట్గా రిచ్ బార్డర్ ఉంటుంది, బిగ్ సైజ్ బార్డర్ ఉంటుంది, followed by the Pochampally pattern. And మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, ఇట్లాగా చక్కగా బుటీస్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. Grabs and thank you. So ఇది కూడా చాలా బాగుందండి, మంచి పికాక్ బ్లూ కలర్కి మంచి ఎల్లోయిష్ గ్రీన్ కలర్, సంపెంగ పూ కలర్ గ్రీన్ అంటున్నాం కదా, సో ఆ కలర్ కాన్సెప్ట్ తీసుకున్నారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్ అండ్ బాడీ హగ్గింగ్ ఉంటుందండి. మంచి గ్రాండ్ లుకింగ్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. మంచి వామ్ పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది. శారీ కూడా మనకి ట్రాన్స్పరెంట్ కూడా ఏమీ ఉండదండి. బ్యూటిఫుల్ శారీస్ అసలుకి. సో ఒకసారి అయితే మనకి బార్డర్స్ చూపిస్తున్నాను చూడండి, బ్యూటిఫుల్ బార్డర్ అనమాట. మనకి సంపెంగ పూ కలర్లోనే బార్డర్ ఇచ్చారు. కింద బార్డర్ చూడొచ్చు, మంచిగా చక్కగా డబల్ బార్డర్ ఇచ్చారు. రా మ్యాంగో స్టైల్ ఆఫ్ శారీలో మనకి బార్డర్ ఎట్లయితే వస్తుందో సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి pallu part and blouse. So blouse కూడా చక్కగా కాంట్రాస్ట్ కలర్లో బార్డర్స్ కూడా తీసుకున్నారనమాట. సో ఇట్లా బిగ్ బార్డర్ ఉంటుంది ఒక సైడ్, ఒక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది బ్లౌజ్కి కూడా. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have one more beautiful saree అండి. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, మంచి డార్క్ వైలెట్ కలర్కి కైండ్ ఆఫ్ గ్రీన్ కలర్తో మనకి బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. మొత్తం కూడా పోచంపల్లి బుటీ అండ్ పోచంపల్లి బార్డర్ ఉంటుందన్నమాట. సో మనకి బాడీ ఆఫ్ the sari అంతా కూడా ప్రింట్ వస్తుందండి. ఇక్కడ మనకి బార్డర్స్ ఏదైతే ఉన్నాయో గోల్డెన్ కలర్లో అవి రెండు మాత్రం వీవింగ్లో వస్తాయండి. మనకి బ్యూటిఫుల్ శారీ, లైట్ వెయిట్ ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అనమాట. సో మల్టిపుల్ పీసెస్ ఏమీ లేవండి, జస్ట్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. So that we're giving for very best price. So rich pallu ఉంటుంది అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. So this complete more beautiful saree అండి. చూడండి ఎంత బాగుందో, మంచి మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ శారీ అసలుకి చాలా బాగుంది కాంబినేషన్. లిటరలీ ఇలా చూడంగానే ఏంటంటే ఇవి డోలా, ఫ్యాన్సీ డోలాలో కాకుండా మంచి టస్సర్ ఫ్యాబ్రిక్లో కూడా మనం ఈ ప్యాటర్న్ తెప్పించున్నామండి. సేమ్ అదే ప్యాటర్న్లో మనకి బ్యూటిఫుల్ డోలాలో ఇచ్చారు. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే, ఈజీ టు డ్రేప్, క్యారీయింగ్కి కూడా చాలా చాలా ఈజీ ఉంటుందండి శారీ.
So this the blouse. So this the complete look. Thank you. So one more beautiful colour combination, maroon with black colour కాంబినేషన్లో తీసుకున్నామండి. సో త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి పోచంపల్లి ప్రింట్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఫ్యాన్సీ డోలా వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అయితే. సో మంచి ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. టెంపుల్స్కి కానీ చిన్న చిన్న జర్నీస్కి, చిన్న అకేషన్స్కి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సో మనకి పళ్ళు కూడా చూడొచ్చు, కంప్లీట్గా కూడా పోచంపల్లిలోనే ఇచ్చారు. బ్లౌజ్ కూడా బుటీస్ తీసుకొని హైలైట్ చేశారనమాట బ్లాక్ కలర్కి. సో బార్డర్స్ కూడా ఉంటాయండి బ్లౌజ్కి. సో మల్టిపుల్ పీసెస్ లేవు, జస్ట్ సింగిల్స్ మాత్రమే ఉన్నాయి. గ్రాబ్స్. ఇది కూడా కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మంచి సంపెంగ పూ కలర్ గ్రీన్కి లావెండర్లో కూడా మనకి dark tone of lavender colour ఉంటుంది కదా, సో ఎగ్జాక్ట్లీ ఆ కలర్తో పేరప్ చేశారనమాట. సో ఒక్కసారి అయితే complete look of the sari చూడండి ఎంత బాగుందో. బ్యూటిఫుల్ శారీ. పైన కూడా మనకి చాలా చక్కగా వీవింగ్ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి డబుల్ బార్డర్లో ఇచ్చారు. ఒకటి వచ్చేసి బంచెస్ ప్యాటర్న్ తీసుకున్నారు, ఇంకొకటి వచ్చేసి చక్కగా కంప్లీట్ వీవింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి హెవీ పళ్ళు ఇన్ టిష్యూ బేస్లో తీసుకున్నారనమాట మనకి పళ్ళు వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ విత్ వామ్ పట్టు ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది. హ్యాండ్స్కి కూడా టూ సైడ్స్ బార్డర్స్ తీసుకున్నారండి. సో ఒక్కసారి అయితే complete look of the sari చూపిస్తున్నాను, just have it. So one more beautiful catalogue in dola అండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీలో డోలా శారీస్ తీసుకున్నాము. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా కైండ్ ఆఫ్ పోచంపల్లి ప్యాటర్న్ లా తీసుకున్నామండి. మనకి త్రూ అవుట్ the sari కూడా పోచంపల్లి బూటీస్ అండ్ మనకి బార్డర్స్ కూడా పోచంపల్లి బార్డర్ ఉంటుందండి. సో చూడొచ్చు, ఇదంతా కూడా Pochampally kind of border followed by the khadi border ఉంటుంది. సో కడీ బార్డర్ ఏదైతే ఉందో అదంతా కూడా వీవింగ్ లో ఉంటుంది. Remaining part of the sari అంతా కూడా ప్రింటింగ్ లో వస్తుంది అనమాట. So coming to the pallu part, pallu కూడా చూడండి చాలా నీట్గా మనకి కంప్లీట్ పోచంపల్లి ప్రింటింగ్లో తీసుకొని హైలైట్ చేశారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది. So this a complete look. So one more beautiful sari colour combination అండి. మంచి ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ శారీ బార్డర్ తీసుకున్నారు. సో ఇదేంటంటే మనకి త్రూ అవుట్ the sari వచ్చేసి పోచంపల్లి డిజైన్ తీసుకున్నారండి. బార్డర్ వచ్చేసి సింపుల్ ఖడీ బార్డర్ హైలైట్ చేశారు. సో చూడొచ్చు మీరు, శారీ స్టార్టింగ్ నుండి కూడా మనకి పోచంపల్లి డిజైన్ తోనే స్టార్ట్ అవుతుంది. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి. టూ సైడ్స్ కూడా మంచి weaving borders with printing borders తీసుకున్నారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది గ్రీన్ లో, అండ్ మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది అనమాట ఇట్లాగా. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి, గ్రాబ్స్. సో మనము బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కి మెజెంటా కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి డోలా ఫ్యాబ్రిక్ లో వస్తుంది, ఫ్యాన్సీ డోలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే light weight and body hugging ఉంటాయి. సో శారీస్ అన్ని కూడా మనకి చక్కగా బార్డర్స్ కూడా ఉన్నాయండి. సో that మీరు టెంపుల్స్ కి కట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో బ్లౌజ్ కూడా బుటీస్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. చూడొచ్చు, పోచంపల్లి ప్యాటర్న్ లోనే పళ్ళు కూడా ఉంటుంది. Thank you. So one more beautiful colour combination, మంచి డార్క్ వైన్ కలర్కి పెసరపచ్చ గ్రీన్ కలర్తో బార్డర్ తీసుకున్నారండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. త్రూ అవుట్ the sari మనకి పోచంపల్లి ప్యాటర్న్లో ప్రింట్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి చక్కగా వీవింగ్ బార్డర్స్ వస్తాయి. Butis blouse with two sides borders. And మనకి పళ్ళు కూడా చూడొచ్చు, చాలా రిచ్ పళ్ళు ఉంటుందండి. Thank you.